అందరికీ నమస్తే. స్వామివారి దర్శనం తర్వాత నర్మదా స్నానం కంప్లీట్ చేసుకుని మేము బోట్ షికార్కి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ తొమ్మిది ఘాట్ల వెంబడి ఓంకారేశ్వరంలో నర్మదమ్మ ప్రవాహం ఉంటుంది. ప్రత్యేకంగా వెళ్లాలంటే బోట్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకుంటారు. లేదు అంటే మనిషికి హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారండి. మేమైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి బోట్ మొత్తం బుక్ చేసుకోవడం జరిగింది. ఇరవై నిమిషాల్లో నది వెంబడి మొత్తం ఘాట్లు సందర్శించి మళ్ళీ అవతల ఒడ్డున గోముఖి ఘాట్ దగ్గర నెక్స్ట్ మమలేశ్వర దర్శనం దగ్గర వాళ్ళు వదిలిపెట్టేలా ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది నర్మదా కావేరి సంగమం. అంతర్వాహినిగా సరస్వతి ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ బాటిల్స్లో వాటర్ పట్టుకుని మనం ఇంటికి తీసుకెళ్లొచ్చండి. కొంత నీటిని తీర్థంగా స్వీకరించి స్నానం చెయ్యని వారు స్పృశించి పునీతులు కావచ్చు. నేనైతే మా ఇంట్లో అనుకోకుండా భిన్నమైన శ్రీచక్రాన్ని దేవతా పటాల్లో ఫ్రేమ్స్ తీసేసి ఆ పేపర్ బాగా పాతబడి రూపుమారిపోయినటువంటి ఇత్తడి దేవతా విగ్రహాల్ని కూడా ఇక్కడే సంగమంలో అమ్మకి సమర్పించాను. నదిలో చేపల కోసం ఫుడ్ కూడా అమ్ముతారండి. అది టెన్ రూపీస్గా ఉంటుంది. ఇక ఇదే మార్గం అంతా ఘాట్ల వెంబడి నడుస్తూ వెళితే నర్మదా పరిక్రమం అంటారు. పాదయాత్రగా నర్మదా పరిక్రమం మొత్తానికి నాలుగు నుంచి ఐదు గంటల వరకు సమయం పడుతుందండి. ఇలా మార్గమధ్యంలో నర్మదమ్మ దేవాలయం, పార్వతీ పరమేశ్వరుల స్వయంభాలయం, ఆదిశంకరాచార్యుల ఆశ్రమం లాంటివి కూడా చూడొచ్చు.